హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను అలసందలతో క్రిస్పీగా ఉండే వడలను అయితే చేసి చూపిస్తానండి. అలసంద వడలు అయితే చేసి చూపిస్తాను. ఇవైతే ఒక నైట్ పూర్తిగా నానబెట్టి ఉంచేసుకున్నాను. ఉంచేసుకొని కొద్దిగా కూడా వాటర్ ఉంచుకోకూడదండి. ముందుగానే ఒక అరగంట ముందే ఇలాగ స్ట్రైనర్లో వేసేసుకొని వాటర్ మొత్తం ఫిల్టర్ చేసేసుకోవాలి. చూడండి, కొద్దిగా కూడా వాటర్ లేదు. ఈ విధంగా ఫిల్టర్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక నైట్ మొత్తం నానబెట్టి ఉంచేసుకున్నాను. మీరు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టేసుకున్నా పర్వాలేదండి. మీకు మార్నింగ్ టిఫిన్గా కావాలంటే నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టి పెట్టేసుకున్నానండి పక్కనైతే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. తీసేసుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. ఈ రెండు కూడా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోని చిన్న ముక్కలు ఒక నాలుగులా తీసేసుకున్నాను. అల్లం అయితే తీసేసుకున్నానండి. అల్లం వేసేసుకుందాం. ఇందులోనే ఒక ఆరేడు మిర్చి అండి. మీరు కారం తినేబట్టి చూసుకుని వేసుకోండి. నేను ఒక ఏడులాగా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి మనం అలసందల్ని ఫిల్టర్ చేసి ఉంచేసుకున్నాం కదండి, అలసందలను అయితే వేసేసుకుందాం ఈ గ్రైండ్ చేశాక. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. అల్లం ఇంకా మనం వేసుకున్న పచ్చిమిర్చి అండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్న అలసందలను అయితే వేసేసుకుందాం. కొద్దిగా కూడా వాటర్ ఉండకూడదండి. మీకు కావాలంటే ఇవి తీసిన వెంటనే మీరు నానబెట్టి ఉంచేసుకుంటారు కదండి, తీసిన వెంటనే ఒక కాటన్ క్లాత్ మీద ఆరేసుకొని వేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. చూడండి, కొద్దిగా కూడా వాటర్ వేసుకోకుండా ఇదైతే గ్రైండ్ చేసేసుకోవాలి. కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా కొద్దిగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. కొద్దిగా వేసేసుకోవాలండి. కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బరక బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, మరీ మెత్తగా చేసుకున్నారంటే మెత్తగా వస్తాయండి, క్రిస్పీగా రావు మనకు వడలైతే. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం అండి మొత్తాన్ని కూడా. ఈ విధంగా ఉండాలి.
ఈ విధంగా గిన్నెలో తీసేసుకొని ఇందులో మీడియం సైజు ఆనియన్ అండి, ఈ విధంగా సన్నగా తురిమేసుకున్నాను, ఇవి వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తురుము, కొద్దిగా కరివేపాకు తురుమండి. ఇవన్నీ వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం అండి. ఆల్రెడీ మనం అన్నీ కూడా వేసేసుకున్నామండి, జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి అన్నీ కూడా. అందుకోసమని ఈ మూడు వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం కూడా. మీకు సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలండి. నేను ఒక కప్పు వరకు అలసందలను నానబెట్టేసుకున్నానండి. ఒక కప్పు అలసందలకి చూడండి ఎంత అయిందో, ఒక కప్పు వరకు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకొని చిన్న చిన్న వడల్లాగా వేసేసుకోవాలండి. చూడండి ఈ విధంగా ఈ విధంగా ఉండాలండి మనకి పిండి అనేది. ఇంకా పలచగుంటే మాత్రం మీకు క్రిస్పీగా రావండి. ఈ విధంగా ఉంచేసుకోవాలి. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి వడలను వేయడం. ఆయిల్ కూడా వేడి చేసి ఉంచేసుకున్నాను. వడలను అయితే వేసేసుకుందాం. చూడండి నేనైతే ఆయిల్ వేడి చేసేసుకున్నానండి. చూడండి మంచిగా వేడి అయింది ఆయిల్ అయితే. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవైతే వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా ఈ విధంగా తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో వేసేసుకోవచ్చండి. మీకు పలచగా కావాలంటే పలచగా వేసుకోవచ్చు, ఈ విధంగా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. ఈ విధంగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకుందాం. చూడండి ఈ విధంగా నేనైతే కొద్దిగా చిన్న సైజులో వేస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటూ ప్యాన్కి సరిపడినన్ని వేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా అండి, ఇదే ఇదే విధంగా వేసి చూపిస్తాను. చూడండి ఈ విధంగా వడలను మొత్తం వేసేసుకొని ప్యాన్ ఈ ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకోండి. ఈ విధంగా రెండు వైపులు కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోవాలండి, ఎందుకంటే మనకి పిండి అనేది లోపల వరకు ఉడుకుతుందండి. మీడియంలో ఉంచేసుకుంటే, హై ఫ్లేమ్లో ఉంచేసుకున్నారంటే బయట క్రిస్పీగా వేగిపోయి లోపల మనకి పచ్చి పచ్చిగా ఉంటుందండి ముద్ద అనేది. అందుకోసమని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకుంటూ ఈ విధంగా వేయించుకుందాం. చూడండి మంచి గోల్డెన్ కలర్లో ఈ విధంగా వేయించుకోవాలి. ఈ వేగిపున్నవి అయితే తీసేసుకుందామండి. ముందు వేసిన ఉన్నాయి కదండి, ఇవైతే వేగిపోయి ఇవి తీసేసుకుందాం. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. చూడండి ఇవైతే తీసేసుకుందాం. ఇవి కూడా సేమ్ ఇదే విధంగా వేయించుకుందాం అండి.
ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోండి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా వేయించుకోవాలండి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పీల్చలేదు చూసారా, ఆయిల్ ఎంత వేసానో అంతే ఉందండి. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇవి ఒక ట్రేలో వేసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే అలసందల వడలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మంచి క్రిస్పీగా వచ్చేయండి, లోపల స్మూత్గా బయటన క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, మంచిగా వేగాయి, బయటన క్రిస్పీగా వచ్చాయి చూడండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. వేయించేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుందండి, తినేటప్పుడు కూడా బాగున్నాయి. నేను వేసుకున్న మిర్చి ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయిందండి, కారం అయితే ఎక్కువ కూడా అవ్వలేదు. ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోండి, టేస్టీగా ఉన్నాయండి ఇవైతే. ఈ వడలైతే ఈ అలసందలతో ఈ విధంగా వడలను అయితే చేసి పెట్టేసుకోండి. అలసందల వడల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.